Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బూరెలు. ఈ బూరెలు ఉప్మా రవ్వతోటి సింపుల్గా చేసేసుకునే బూరెలండి. ఈ బూరెలు తోటి ఈ విధంగా ఎప్పుడు ఉప్మానే కాకుండా ఈ విధంగా బూరెలు అయితే చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్ వేలో ఈ బూరెలు అనేవి ఎలా తయారు చేస్తారో చూపించేస్తా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి వన్ కప్పు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ వేసేసుకోవాలి. అలా సుజీ రవ్వ అంటారు కదండి, అలా వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వన్ కప్పు పంచదార వేసుకోవాలి. వన్ కప్పు పంచదార వేసేసుకొని వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా మూడు బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ ఐటెంలోకి సాల్ట్ వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా వేసుకొని ఈ మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్తో వాటర్ అయితే ఒక కప్పు వేసుకుంటున్నాను. ముందు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. అందుకని వన్ కప్పు ముందు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా టైట్ అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్తో చేశారనుకోండి మనకి తాజాగా ఫ్రెష్గా ఉండి టెన్ డేస్ దాకా ఈ బూరెలు అనేవి. ఈ ప్లేస్లో మీరు పాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అలా వన్ కప్ వేసిన తర్వాత ఇందులోకి రెండో కప్పులో సగం వేసుకున్నాను వాటరు. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు అనేవి ఎక్కడా లేకుండా. చూడండి, ఆ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు ఉండలు అనేవి ఎక్కడ లేకుండా ఈ పంచదార కొద్దిగా కరిగితే కొద్ది లూజ్గా ఉంటుంది. అందుకని కొద్దిగా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. నేనైతే పూర్తిగా రెండు కప్పులు అయితే సరిపోయినాయండి. ఆ విధంగా కలిపేసేసుకోవాలి. అలా లూజ్గా ఉందనుకోండి, బొంబాయి రవ్వ గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి మనకు కొద్దిగా టైట్ అయ్యిద్ది. నానేలేకే పది నిమిషాలు అయితే పక్కన పెడితే సరిపోతుంది. ఆ విధంగా కలుపుకొని చూడండి, ఆ విధంగా పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనం వేసుకున్న వాటర్ మన కొద్ది పైకి వచ్చి పిండి అనేది బొంబాయి రవ్వ అనేది బాగా నాని పంచదార కూడా బాగా కరిగిపోయి పిండి అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదే విధంగా వేసేసుకోవచ్చు, లేదా మీరు మిక్సీ జార్లన్నా వేసి వేసుకోవచ్చు, కొద్దిగా మెత్తంగా కావాలనుకున్న వాళ్ళు. ఇంకా చూడండి, ఆ విధంగా బాగా కలిపేసేసుకొని అలా ఒక గెరిటతోటి తీసేసుకొని ఇలానే అయినా ఆయిల్లో వేసేసుకోవచ్చు, లేదా నేనైతే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇలా రెండు యాలకులు పిండి మొత్తం మిక్సీ జార్లో వేసుకుంటే ఇంకా బాగా కలిసిద్ది, బూర అనేది బాగా పొంగిద్ది. అందుకని బాగా కలిసిద్ది కాబట్టి ఇంకా వాటర్ అనేవి యాడ్ చేసేసుకోకుండా కలిపి పెట్టుకున్న పిండిని అలా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఒక రెండు ట్రిప్పులు తిప్పుకుంటే సరిపోయిద్ది.
చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఎంత బాగా వచ్చిందో, బాగా ఫ్లఫీగా పిండి అనేది. ఈ విధంగా వేసుకొని ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఉండాలి పిండి అనేది మనకి. ఇలా బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం వేసుకునేటప్పుడు ఒక స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే బూరె అనేది బాగా పొంగిద్దండి. అందుకని వన్ స్పూన్ వంట వంట సోడా వేసుకొని ఈ పిండిలో బాగా కలుపుకోవాలి. వేసుకునే ముందు వేసుకోవాలి. మనం బూరెలు వేసుకో ముందు ఈ విధంగా వంట సోడా అనేది వేసేసుకొని అలా పిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అంత సైజులో గెంటె అయితే తీసేసుకొని ఒకేసారి ఆ విధంగా కలుపుకోవాలి. నేనైతే కొద్దిగా పెద్ద సైజు తీసుకుంటున్నానండి. ఆ విధంగా పిండి అయితే ఆ విధంగా థిక్నెస్గా ఉండాలి. అప్పుడు బూరికి మనకు ఆయిల్ కూడా ఎక్కడా పీల్చదు ఈ విధంగా ఉంటే. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని చూడండి, అలా ఒక్కొక్క గరిట వేసేసుకోవడమే. ఒకే చాట పెట్టి వేసేయండి, బాగా పొంగుతాయి నిదానంగా. మరీ హైలో కాకుండా నార్మల్ మంటలో పెట్టుకొని కాల్చుకున్న తర్వాత కొద్ది కాలిన తర్వాత కొద్దిగా హైలో పెట్టేసేసుకోండి. బూరెలు అనేవి సింపుల్గా ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు గెరెటతోనే. చూడండి, అలా ఒక్కొక్క గెరిట ఒక్కోటన్నా వేసుకోవచ్చండి, మూడు మూడన్నా కొద్దిగా వెడల్పాటి తీసుకోండి, బాగా పొంగుతాయి. మనకు చేసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది కొద్దిగా గుంట సైజులో ఉంటే. ఆ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవటమే. చూడండి, ఎంత సింపుల్ బూరెలు అనేవి ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పటికి తినాలనిపించినప్పుడు అరిసెలు చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా బూరెలు చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా ఎరడాలుగా వచ్చిందాక కాల్చుకుంటూ అలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా సింపుల్గా ఈజీగా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవచ్చు. ఆ విధంగా బాగా పొంగుతాయి. ఇలా ఎరడాలుగా వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవడమేను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా ఎరడాలుగా తీసుకోండి, మరి మాడతాయి మాని అనుకోండి టేస్ట్ ఉండదు. ఆ విధంగా తీసేసుకొని అలా వన్ ఒక్కోటి ఒక్కోటి అయితే వేసుకోవచ్చు, లేదా ఒకేసారి నాలుగైదు కూడా వేసుకోవచ్చు అండి. కొద్దిగా మనం బాండ్లు పెట్టుకునే సైజుని బట్టి వేసుకోవచ్చు. మనకు ఆయిల్ కూడా ఎక్కడా పీల్చదండి ఈ బూరె అనేది. పిండి ఆ విధంగా కలుపుకున్నారనుకోండి. చూడండి, అదే విధంగా ఇంకా బూరెలు అయితే ఈ విధంగా చేసేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా అయితే బూరెలు సింపుల్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసేసి మీరు ఇంట్లో వాళ్ళకి ఎంచక్కా చేసి పెట్టచ్చండి. ఈ బూరెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ని హైప్ చేయండి, కొత్తగా వచ్చింది కాబట్టి.